చాలా రోజుల వెయిటింగ్ తర్వాత TG EAPCET 2025 admission counselling schedule release చేశారు. దీనికోసం గత కొన్ని రోజుల నుంచి మనం పేపర్లలో చూస్తున్నాం, షెడ్యూల్ కోసం కూడా వెయిట్ చేస్తున్నాం కదా. ఆ షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారు, అఫీషియల్ వెబ్సైట్లో అయితే అనౌన్స్ చేశారు. అక్కడ నుంచి నేను డౌన్లోడ్ చేసి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఫస్ట్ ఫేజ్ ఉంటుంది, సెకండ్ ఫేజ్ ఉంటుంది, ఫైనల్ ఫేజ్ ఉంటుంది, స్పాట్ అడ్మిషన్ ఉంటుంది. ఈ నాలుగు రకాల ప్రాసెస్తో అడ్మిషన్ కౌన్సిలింగ్ అయితే నడుస్తుంది. ఇక్కడ ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ చూడండి. Online filling of basic information ఆన్లైన్లో ఫిల్ చేయడానికి, ప్రాసెసింగ్ ఫీజు కట్టడానికి, స్లాట్ బుకింగ్ చేసుకోవడానికి, హెల్ప్ లైన్ సెంటర్స్ను సెలెక్ట్ చేసుకోవడానికి, సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి డేట్ అండ్ సెలెక్షన్, డేట్ అండ్ టైంను సెలెక్ట్ చేసుకోవడానికి 28/6/2025 నుంచి 7/7/2025 వరకు ఉంటుంది. స్లాట్ బుక్ చేసుకున్న క్యాండిడేట్స్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్ 1/7/2025 నుంచి 8/7/2025 వరకు ఉంటుంది. Exercising options after certificate verification, options పెట్టుకోవడానికి 6/7/2025 నుంచి 10/7/2025 వరకు ఉంటుంది. ఆప్షన్స్ ఫ్రీజింగ్ చేసుకోవడానికి 10/7/2025 ఒక రోజు ఉంటుంది. Display of mark seat allocation 13/7/2025. Options ఏమైనా మాడిఫికేషన్ చేసుకోవడానికి 14/7/2025 నుంచి 15/7/2025 వరకు, అంటే ఈ 2 డేస్ మాత్రం చేంజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్ 15/7/2025 రోజు ఉంటుంది. ప్రొవిజనల్ అలాట్మెంటు 18/7/2025 రోజు. Payment of tuition fee, self reporting అనేది 18/7/2025 నుంచి 22/7/2025 వరకు ఉంటుంది. ఇది ఫస్ట్ ఫేజ్కి సంబంధించి. సెకండ్ ఫేజ్కి సంబంధించి ఆన్లైన్ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయడానికి, ప్రాసెసింగ్ ఫీజు కట్టడానికి, స్లాట్ బుకింగ్ చేసుకోవడానికి, హెల్ప్ లైన్ సెంటర్ సెలెక్ట్ చేసుకోవడానికి, సర్టిఫికేట్ వెరిఫికేషన్కు అటెండ్ కావడానికి డే టు టైం అనేది. అట్లనే ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో అటెండ్ కాని వాళ్ళు ఇక్కడ 25/7/2025 రోజు బుక్ చేసుకోవాలి. ఆల్రెడీ స్లాట్ బుక్ చేసుకున్న క్యాండిడేట్స్, సెకండ్ ఫేజ్లో స్లాట్ బుక్ చేసుకున్న క్యాండిడేట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ 26/7/2025 రోజు ఉంటుంది. ఆప్షన్స్ ఎక్సైజ్ చేసుకోవడానికి 26/7/2025 నుంచి 27/7/2025 వరకు ఉంటుంది. ఆప్షన్స్ ఫ్రీజింగ్ చేసుకోవడానికి 27/7/2025. ప్రొవిజనల్ అలాట్మెంటు 30/7/2025. ట్యూషన్ ఫీజు కట్టి సెల్ఫ్ రిపోర్టింగ్ చేయడానికి 30/7/2025 నుంచి 1/8/2025 వరకు ఉంటుంది.
తర్వాత physically reporting at the allotted college 31/7/2025 నుంచి 2/8/2025 వరకు. జాయినింగ్ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవడానికి 3/8/2025 వరకు ఉంటుంది. ఇది సెకండ్ ఫేజ్కి సంబంధించి. తర్వాత ఫైనల్ ఫేజ్ షెడ్యూల్ చూస్తే బేసిక్ ఇన్ఫర్మేషన్ ఫిల్ చేయడానికి, ప్రాసెసింగ్ ఫీజు కట్టడానికి, స్లాట్ బుక్ చేసుకోవడానికి, హెల్ప్ లైన్ సెంటర్ సెలెక్ట్ చేసుకోవడానికి, సర్టిఫికేట్ వెరిఫికేషన్కు డే టు టైం సెలెక్ట్ చేసుకోవడానికి, not attended candidates in first phase and second phase, ఈ రెండు ఫేజ్లలో అటెండ్ కాని వాళ్ళు 5/8/2025 రోజు చేసుకోవాలి. స్లాట్ బుక్ చేసుకున్న క్యాండిడేట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ 6/8/2025 రోజు. ఆప్షన్స్ ఇచ్చుకోవడానికి 6/8/2025 నుంచి 7/8/2025 వరకు. ఫ్రీజింగ్ చేసుకోవడానికి 7/8/2025. అలాట్మెంట్ 10/8/2025. ట్యూషన్ ఫీజు కట్టి సెల్ఫ్ రిపోర్టింగ్ చేయడానికి 10/8/2025 నుంచి 12/8/2025 వరకు 3 డేస్. తర్వాత రిపోర్టింగ్ కాలేజ్, ఒకవేళ బ్రాంచ్ చేంజ్ చేసుకున్న, కాలేజ్ చేంజ్ చేసుకున్న 11/8/2025 నుంచి 13/8/2025 వరకు ఉంటుంది. జాయినింగ్ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోవడానికి 14/8/2025 వరకు ఈ ఫైనల్ ఫేజ్కి సంబంధించింది ఉంటుంది. ఇక ఇంటర్నల్ స్లైడింగ్ కూడా ఉంటుంది. ఆ స్లైడింగ్ సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. తర్వాత స్పాట్ అడ్మిషన్స్ ఉంటాయి. ఈ స్పాట్ అడ్మిషన్లో ఒకటే రోజు 23/8/2025 రోజు. ఇది ఈ విధంగా అయితే మొత్తానికి EAPCETకు సంబంధించి కౌన్సిలింగ్ అయితే నడవబోతుంది. టోటల్గా మనకు 23/8/2025 లాస్ట్ స్పాట్ అడ్మిషన్స్ ఉంటాయి. ఆ తర్వాత క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. ఇది ఫ్రెండ్స్, ఈ విషయాలకు సంబంధించి ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వీడియోలో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.